Hi friends, welcome to Telangana TET and DSC inter linked topics. So ఇది 6th క్లాస్లోని 11th lesson అయిన మొదటి సామ్రాజ్యాలకు సంబంధించి ఇంటర్ లింక్డ్ టాపిక్ గుప్తుల యుగం. సో గుప్తులకు సంబంధించిన సమాచారాన్ని మొదటి సామ్రాజ్యాలు లెసన్లో ఇచ్చారు. ఇది లింక్డ్ టాపిక్ ఇది. సో ఈ లెసన్ని నేను 3 పార్ట్స్గా డివైడ్ చేశాను. మొదటిది గుప్తుల యొక్క చరిత్ర, ఆధారాలు, రాజకీయ చరిత్ర అంటే పొలిటికల్. సో రాజుల గురించి మొదటి పార్ట్లో ఉంటుంది. రెండవ పార్ట్లో పాలనా విధానాలు ఉంటాయి. మూడవ పార్ట్లో గుప్తుల యొక్క పతనం ఉంటుంది. సో మొదటి పార్ట్ని ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఈ ఇంటర్కి సంబంధించిన ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ App link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్స్ కనబడుతుంది ఇంటర్ది. సో ఒక్కొక్క లెసన్ని 3 to 4 times verify చేసుకునే ఇస్తున్నాను. సో ఇంగ్లీష్ మీడియంలో కూడా చూసి నేను రాస్తున్నాను, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా లేకుంటే. సో ఇంగ్లీష్లో వెరిఫై చేసుకొని ఇస్తున్నాను. సో చాలామంది దగ్గర ఇంటర్ బుక్స్ ఉండవు. నేను ఇందులో ఇచ్చే ఏ ఒక్కటి కూడా మిస్టేక్ అనేది మాత్రం లేదు. లెటర్స్ కూడా మీకు పెద్దగానే కనబడతాయి యాప్లో. సో గుప్తుల యుగం భారతదేశ చరిత్రలో గుప్తుల కాలం ఒక ప్రాముఖ్యత గల యుగం. ఇది భారతదేశంలో ఒక గొప్ప సామ్రాజ్య ఆవిర్భావానికి సాక్ష్యంగా నిలిచింది. గుప్తరాజులు గొప్ప పరిపాలకులే కాక విజేతలు మరియు భవన నిర్మాతలు. ఆధారాలు: సమకాలీన గుప్త రాజుల యొక్క శాసనాలు గుప్తుల యొక్క చరిత్రకు ప్రధానమైన ఆధారం. అందులో హరిసేనుడి ద్వారా రాయబడిన సముద్రగుప్తుడి అలహాబాద్ స్తంభ శాసనం అతి ముఖ్యమైనది. అలహాబాద్ స్తంభ శాసనం సముద్రగుప్తుడి యొక్క సైనిక దండయాత్రలతో పాటు ఉత్తర దక్షిణ భారతదేశ రాజకీయ భౌగోళికతను తెలుపుతుంది. ఉదయగిరిలో లభించిన శాసనం చంద్రగుప్తుడు శకులకు వ్యతిరేకంగా సాగించిన దండయాత్రలో భాగంగా మాల్వాలో తాను ఉండిన విషయాన్ని ఒక ఆధారంగా తెలుపుతుంది ఉదయగిరిలో లభించిన శాసనం. గుప్తుల కాలం నాటి సాహిత్యం కూడా చాలా విలువైన ఆధారంగా చెప్పవచ్చు. విశాఖదత్తుడి దేవీ చంద్రగుప్తం అనే గ్రంథం సముద్రగుప్తుడి మరణానంతర సంఘటనల్లో భాగంగా శకరాజు దాడులకు భయపడ్డ రామగుప్తుడు తన యొక్క పట్టపు రాణి అయిన ధృవాదేవిని అతడికి అప్పగిస్తాడు ఈ శకరాజుకి. ఇది సహించని రెండవ చంద్రగుప్తుడు శకులను పారదోలి అసమర్థుడు అయిన రామగుప్తుడిని సంహరించి రాణి ధృవాదేవిని కాపాడే విషయాన్ని విశాఖదత్తుడు రచించిన దేవీ చంద్రగుప్తం అనే గ్రంథం తెలియజేస్తుంది. ఏ గ్రంథం ఏ విషయాల్ని తెలియజేస్తుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దేవి చంద్రగుప్తం అనే గ్రంథం శకరాజు దాడులకు భయపడ్డ రామగుప్తుడు తన భార్య అయిన ధ్రువాదేవిని శకరాజుకు అప్పగిస్తాడు. సో రెండవ చంద్రగుప్తుడు ఈ శకుల్ని పారదోలి ఆ రామగుప్తుని సంహరించి రాణి అయిన ధ్రువాదేవిని కాపాడినట్లు తెలియజేస్తుంది దేవీ చంద్రగుప్తం అనే గ్రంథం. దీన్ని రచించినది విశాఖదత్తుడు. కాళిదాసుడు రచించిన రఘువంశం, కుమార సంభవం మొదలైన గ్రంథాలు గుప్తుల కాలం నాటి జీవన విధానాన్ని తెలియజేస్తున్నాయి. కాళిదాసుడు గుప్తుల కాలంలోని ప్రముఖ కవి. విష్ణు, వాయు, మత్స్య మొదలైన పురాణాలు గుప్తుల కాలం నాటి రాజకీయ, సామాజిక, ఆర్థిక, మత పరిస్థితుల్ని తెలుపుతున్నాయి. గుప్తుల కాలం నాటి ధర్మశాస్త్రాల సాహిత్యం న్యాయస్థానాలను, చట్టాల పనితీరును సవివరంగా తెలుపుతుంది. ఇందులో చాలా ముఖ్యమైనది కాత్యాయన స్మృతి. ధర్మశాస్త్రాల సాహిత్యంలో ముఖ్యమైనది కాత్యాయన స్మృతి. వరాహమిహిరుడి విజ్ఞాన సర్వస్వం అంటే ఎన్సైక్లోపీడియాగా పేరు పొందిన బృహత్ సంహిత గుప్తుల కాలం నాటి ఆర్థిక విషయాలతో పాటు అన్ని రకాల విజ్ఞాన విశేషాల్ని తెలుపుతుంది బృహత్ సంహిత. సో ఎన్సైక్లోపీడియా అంటే మొత్తం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇస్తుంది. వైశాలిలో లభించిన మట్టి ముద్రికలు గుప్తుల కాలం నాటి వ్యాపార శ్రేణుల గురించి సమాచారాన్ని అందిస్తున్నాయి. ఇంకా కొన్ని శాసనాలు, కళాకృతులు, దేవాలయాలు, రాజ్యం, మత పరిస్థితుల్ని తెలుపుతున్నాయి. సాంచి, సారనాథ్, నలంద లాంటి ప్రదేశాల్లో లభించిన ప్రాచీన శాసనాల్లోని లిపి బౌద్ధ మతం గురించి వివరించింది. గుప్తుల శాసనాల్లో ప్రత్యేకంగా మందసోర్, ఉదయగిరి శాసనాలు ఈ కాలం నాటి గుప్తుల కాలం నాటి వైష్ణవ మతం గురించి తెలిపే చాలా విలువైన శాసన ఆధారాలు. గుప్తుల కాలం నాటి నాణేలు కూడా అప్పటి రాజుల ఆర్థిక మత పరిస్థితుల అధ్యయనానికి సంబంధించిన చాలా విలువైన ఆధారాలుగా పేర్కొనబడ్డాయి. చైనా యాత్రికుడైన ఫాహియాన్ తన గ్రంథమైన ఫో కు కి లేదా travels of records of Buddhist kingdom గ్రంథంలో రెండవ చంద్రగుప్తుడి కాలం నాటి ప్రజా జీవనం గురించి చాలా క్లుప్తంగా వివరించాడు ఫాహియాన్. సో క్లుప్తంగా అంటే షార్ట్ వర్డ్స్లో, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ వర్డ్స్లో వివరించాడు రెండవ చంద్రగుప్తుడి గురించి, ఆ కాలం నాటి ప్రజా జీవనం గురించి. రాజకీయ చరిత్ర. సో ఈ రాజుల్ని ఆర్డర్ వైజ్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సముద్రగుప్తుడి కుమారుడి గురించి కూడా, సో సముద్రగుప్తుడి తర్వాత ఇతని కుమారుడు రాజ్యానికి వస్తాడు, బట్ అతని గురించి ఎలాంటి వివరాలు లేవు. సో ఈ రాజుల్ని ఈ వరుస క్రమంలో గుర్తుపెట్టుకోండి. శ్రీగుప్తుడు గుప్త రాజవంశ స్థాపకుడు, ఘటోత్కచుడు శ్రీగుప్తుడి కుమారుడు. చంద్రగుప్త 1 మొదటి స్వతంత్ర గుప్త పాలకుడు, మహారాజాధిరాజ బిరుదుని ధరించాడు. సముద్రగుప్తుడు Indian Napoleon, most powerful king. So భారతదేశ రాజుల్లో అతి గొప్ప పరాక్రమవంతుడు సముద్రగుప్తుడు. ఇప్పటి వరకు అపజయం అనేది లేని రాజు. సో తన జీవితంలో సో తాను చేసిన ప్రతి యుద్ధంలో కూడా సముద్రగుప్తుడు విజయం సాధించాడు. చంద్రగుప్త II విక్రమాదిత్యుడిగా ప్రసిద్ధి చెందాడు. కుమారగుప్తుడి కాలంలో హునులు భారతదేశంపై దాడి చేశారు. స్కందగుప్తుడు హునుల యొక్క దాడుల్ని తిప్పికొట్టాడు. సో ఇవి ఎక్కువగా అడుగుతూ ఉంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. కొన్ని వందల సంవత్సరాల విదేశీ పాలన అనంతరం ఉత్తర భారతదేశంలో క్రీస్తు శకం, టెక్స్ట్ బుక్లో తప్పుగా ఇచ్చారు, క్రీస్తు పూర్వం అని ఇచ్చారు. క్రీస్తు శకం 319లో గుప్తులు అధికారంలోకి వచ్చి ఒక చిన్న రాజ్యాన్ని స్థాపించారు. అయితే వీరి గురించి, వీరి వంశ పుట్టు పూర్వోత్తరాల గురించి స్పష్టమైన మూలాధారాలు లభించలేదు. గుప్తులు మగధ ప్రాంతం నుండి తమ అధికారాన్ని చెలాయించారు. కొన్ని శాసనాలు మహారాజ శ్రీ గుప్తుడిని గుప్త వంశ మూల పురుషుడిగా పేర్కొన్నాయి. శ్రీ గుప్తుడి తదనంతర వారసుడు అయిన ఘటోత్కచుడి గురించి కొంత సమాచారం తెలిసింది. గుప్తులు ధరించిన మహారాజు బిరుదు వారి సార్వభౌమాధికార హోదాని సూచిస్తుంది. సో రాజకీయ చరిత్రలో గుప్తుల రాజకీయ చరిత్రలో సో ఇక్కడ నుంచి ఇంపార్టెంట్. సో శ్రీగుప్తుడు గుప్తవంశ స్థాపకుడు అని గుర్తుపెట్టుకోండి. సో ఏ రాజ్యంలోనైనా ఎక్కువగా పవర్ఫుల్ కింగ్స్ గురించే అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ ఘటోత్కచుడిది అంత ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ క్వశ్చన్ ఫ్రేమ్ చేయడానికి పెద్దగా అవకాశాలు ఉండవు. సో ఎక్కువగా పవర్ఫుల్ కింగ్స్ గురించే మళ్ళీ మళ్ళీ వాటికి సంబంధించినవే అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ నుంచి వెరీ వెరీ ఇంపార్టెంట్. మొదటి చంద్రగుప్తుడు లేదా చంద్రగుప్త 1 319 నుండి 335 వరకు. ఘటోత్కచుడి కుమారుడైన మొదటి చంద్రగుప్తుడు మహారాజాధిరాజా బిరుదు ధరించిన మొదటి స్వతంత్ర గుప్త పరిపాలకుడు. చంద్రగుప్త 1 లేదా మొదటి చంద్రగుప్తుడు లిచ్చవి రాకుమారి అయిన కుమారదేవిని వివాహం చేసుకొని తన హోదాని పెంచుకోవడంతో పాటు వారి యొక్క సహాయ సహకారాల్ని కూడా పొందాడు. కానీ పక్కనే ఉన్న వైశాలి రాజ్యం మాత్రం గుప్త సామ్రాజ్యంలో భాగం కాలేదు. దీంతో మొదటి చంద్రగుప్తుడు గంగా నదీ పరివాహక ప్రాంతాలతో పాటు ప్రయాగ వరకు గల ప్రాంతాల్ని ఆక్రమించాడు మొదటి చంద్రగుప్తుడు. ఈ సంఘటనతో మొదటి చంద్రగుప్తుడు సాకేత, అయోధ్య, ప్రయాగ ప్రాంతాలతో క్రీస్తు శకం 319లో పాటలీపుత్రం రాజధానిగా ఒక నూతన శకాన్ని స్థాపించాడు మొదటి చంద్రగుప్తుడు, పాటలీపుత్రం రాజధానిగా. అయితే మొదటి చంద్రగుప్తుడు చనిపోయే సమయానికి రాజ్యం అయోధ్య వరకు వ్యాప్తి చెందడంతో పాటు నేటి బీహార్, బెంగాళ్లలోని కొన్ని ప్రాంతాలకు కూడా విస్తరించింది. చాలా ముందు చూపు కలిగిన మొదటి చంద్రగుప్తుడు తన మరణానికి ముందే తన సామంతుల్ని, సైనిక అధికారుల్ని, రాజకుటుంబీకుల్ని సమావేశపరిచి తన వారసుడిగా తన కుమారుడైన సముద్రగుప్తుడిని రాజుగా ప్రకటించాడు మొదటి చంద్రగుప్తుడు. సముద్రగుప్తుడు క్రీస్తు శకం 335 నుండి 380 వరకు. మోస్ట్ ఇంపార్టెంట్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి.
మొదటి చంద్రగుప్తుడి కుమారుడు అయిన సముద్రగుప్తుడు క్రీస్తు శకం 335లో సింహాసనాన్ని అధిష్ఠించి దాదాపు అర్ధ శతాబ్ది వరకు రాజ్యపాలన చేశాడు. సో దాదాపు 50 సంవత్సరాలు పాలించాడు. 335 to 380, 45 years. భారతదేశ రాజులలో అతి పరాక్రమవంతుడు సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడి విజయాల్ని తెలుసుకోవడానికి గల ముఖ్యమైన శాసన ఆధారం అలహాబాద్ స్తంభ శాసనం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సముద్రగుప్తుడు మొదటి చంద్రగుప్తుడికి జ్యేష్ఠ కుమారుడు, అంటే పెద్ద కుమారుడు కాదు. కానీ సముద్రగుప్తుడికి గల ప్రత్యేకతల దృష్ట్యా ఇతడి తండ్రి సముద్రగుప్తుడిని రాజుగా ప్రకటించాడు. సముద్రగుప్తునికి సంబంధించిన అలహాబాద్ స్తంభ శాసనాన్ని అతడి సర్వ సైన్యాధికారి అయిన హరిసేనుడు రాశాడు. సముద్రగుప్తుడికి గల గొప్ప ఆశయం భారతదేశంలో రాజకీయ ఐక్యతను తీసుకురావడం. అలహాబాద్ స్తంభ శాసనం సముద్రగుప్తుడు చాలామంది రాజుల్ని ఓడించిన విషయాన్ని తెలియజేస్తుంది. ఉత్తర భారతదేశానికి చెందిన నాగదత్తుడు, చంద్రవర్ముడు, బలవర్ముడు, గణపతి నాగుడు, సేననాగుడు, అచ్యుత నాగుడు మొదలైన వారు సముద్రగుప్తుడి చేతిలో పరాజయం పొందారు. వీరంతా ఉత్తర భారతదేశానికి చెందినవారు. ఉత్తర భారతదేశానికి. ఈ క్రమంలోనే గుప్తులు అహిచ్చత్రం, మధుర, పద్మావతి ప్రాంతాల్ని ఆక్రమించుకున్నారు. సముద్రగుప్తుడు తర్వాత తన దృష్టిని దక్షిణ భారతదేశం వైపుకి మరల్చి తన సైనిక దాడుల్ని కొనసాగించి చాలామంది దక్షిణ భారత రాజుల్లోని రాజులైన మహేంద్రవర్మ కోసల, వ్యాఘ్రరాజు మహాకాంతం, మహేంద్ర పిష్టపురం, స్వామిదత్తుడు గిరికొట్టూరు, హస్తివర్మ వేంగి, ఉగ్రసేనుడు పాలక్కడ్, కంచి రాజు అయిన విష్ణుగోపుణ్ణి ఓడించగా సముద్రగుప్తుడి యొక్క సార్వభౌమత్వాన్ని ఈ రాజులందరూ కూడా అంగీకరించారు. అంతేకాక దీనికి తోడుగా సరిహద్దు రాజ్యం అయిన అస్సాం, గంగా పరీవాహక ప్రాంతంతో పాటు హిమాలయాల దక్షిణ లోతట్టు ప్రాంతం, రాజపుటానా గిరిజనులు సముద్రగుప్తుడి యొక్క సార్వభౌమాధికారాన్ని అంగీకరించారు. దీంతో సముద్రగుప్తుడి సామ్రాజ్యం తూర్పున గల బ్రహ్మపుత్ర నది వరకు, ఉత్తరాన హిమాలయ పర్వతాల వరకు, పశ్చిమాన జమ్ము చంబల్ నది వరకు, దక్షిణాన నర్మదా నది వరకు సరిహద్దులుగా విస్తరించింది. సో ఇవన్నీ నేను టేబుల్స్లో ఇస్తాను, ఉత్తరాన ఏది, తూర్పునేది, పశ్చిమాన ఏది అని. సో తర్వాత వీడియోస్లో ఇస్తాను. సో అప్పుడు మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. దీంతో పాటు నేపాల్, అస్సాం, సమతట, కార్ద్రిపురం రాజ్యాల రాజులు కప్పం చెల్లిస్తూ సముద్రగుప్తుడి సార్వభౌమాధికారాన్ని అంగీకరించారు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఉత్తర భారతదేశానికి చెందిన రాజుల్ని ఓడించి ప్రాంతాలన్నింటినీ ఆక్రమించుకున్నాడు సముద్రగుప్తుడు. బట్ దక్షిణ భారతదేశంలో కప్పాన్ని మాత్రమే తీసుకుంటూ వాళ్ళందరినీ వాళ్ళ రాజ్యాల్ని పాలించుకొనిచ్చాడు సముద్రగుప్తుడు. అశోకుడు శాంతి అహింసల కోసం నిలబడగా సముద్రగుప్తుడు యుద్ధం, ఉద్రిక్తతల కోసం నిలబడ్డాడు.
అందుకే సముద్రగుప్తుడు ఇండియన్ నెపోలియన్గా పిలువబడ్డాడు. దీనికి కారణం ఏంటంటే సముద్రగుప్తుడు నెపోలియన్ వలె పొరుగు రాజ్యాల్ని ఓడించి ఆక్రమించుకున్నాడు. సో అందువల్ల ఇండియన్ నెపోలియన్గా పిలువబడ్డాడు. సో సముద్రగుప్తుడి పాలనా కాలం 335 నుంచి 380. నెపోలియన్ 1799 నుంచి 1815. సో 1815లో వాటర్లూ యుద్ధంలో నెపోలియన్ మరణిస్తాడు. సో సముద్రగుప్తుడు ఇప్పటివరకు తాను చేసిన ప్రతి యుద్ధంలో విజయం సాధించాడు. బట్ నెపోలియన్ తన చివరి యుద్ధమైన 1815లో జరిగిన వాటర్లూ యుద్ధంలో మరణించాడు. నిజానికి ఈ పోలిక కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే సముద్రగుప్తుడు ఎంతో ముందు కాలం వాడు, 335 నుంచి 380. సో నెపోలియన్ 1799, సో 1800 కాలం నాటివాడు. సముద్రగుప్తుడు తన ఈ విజయాలకు గుర్తుగా అశ్వమేధ యాగాన్ని నిర్వహించాడు. దీనికి జ్ఞాపకార్థంగా సముద్రగుప్తుడు రాజాదిరాజు, ప్రపంచ విజేత, స్వర్గ విజేత, ఎదురు లేని యోధుడు అనే బిరుదులతో గల నాణేల్ని జారీ చేశాడు. ఈ విధంగా గుప్తుల యొక్క ద్రవ్య విధానాన్ని దేశవ్యాప్తం చేసింది సముద్రగుప్తుడే. ఆనాడు సముద్రగుప్తుడికి సంబంధించిన బంగారు నాణేలు దాదాపు 8 రకాలు అమల్లో ఉండేవి. అవి ప్రామాణిక రకం, విలుకాడి రకం, పులిగుర్తు రకం, అశ్వం గుర్తు లాంటి రకరకాల నాణేలు చెలామణిలో ఉండేవి. భారతదేశ చరిత్రలోనే సముద్రగుప్తుడు ఒక గొప్ప విజేత, ప్రత్యేక వ్యక్తిత్వం కలవాడు. సముద్రగుప్తుడు కవిరాజుగా వర్ణించబడ్డాడు. సముద్రగుప్తుడి వీణ వాయించే చిహ్నాలు ఉన్న నాణేల వల్ల సంగీతంలో ప్రవేశం గలవాడుగా గుర్తించబడ్డాడు సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు ఒక నూతన యుగాన్ని ప్రారంభించి భారతదేశ చరిత్రలో సార్వభౌమాధికారంతో కూడిన ఆంతరంగిక శాంతిని సమకూర్చాడు. దీంతో సామ్రాజ్యంలోని రాష్ట్రాల మోసపూరితమైన విధానాల్ని కట్టడి చేయడం జరిగేది. క్రీస్తు శకం 357వ సంవత్సరంలో శ్రీలంక రాజైన మేఘవర్ముడు విలువైన బహుమతులతో ఒక రాయబార బృందాన్ని సముద్రగుప్తుడి ఆస్థానానికి పంపించాడు శ్రీలంక రాజైన మేఘవర్ముడు. దీంతో తరచూ భారతదేశాన్ని సందర్శించే శ్రీలంక బౌద్ధ యాత్రికుల యొక్క సౌకర్యార్థమై బుద్ధగయలో ఒక బౌద్ధాశ్రమం నిర్మించబడింది. సముద్రగుప్తుడి పాలన ధర్మశాస్త్రం ప్రకారం నిర్వహించబడింది. ఈ పరిపాలనలో సముద్రగుప్తుడు అధికార వికేంద్రీకరణను ప్రవేశపెట్టాడు. అంటే అధికారాల్ని విభజించాడు, ఒక దగ్గరే ఉంచకుండా. అందుకే సముద్రగుప్తుడు ఆదర్శవంతుడైన చక్రవర్తిగా ప్రఖ్యాతిగాంచడంతో పాటు తన సర్వోన్నత సార్వభౌమాధికారాన్ని భారతదేశం అన్ని ప్రాంతాలకు విస్తరింపజేయడంలో సఫలీకృతుడు అయ్యాడు. సముద్రగుప్తుడు జీవించిన కాలం వివరాలు ఖచ్చితంగా తెలియడం లేదు, కానీ ఇతడు తప్పకుండా పండు ముదుసలి వయస్సు వరకు జీవించి ఉంటాడని సకల సంపదలతో కూడిన శాంతియుతమైన పాలనను అందించి ఉంటాడని అంచనా వేయబడింది. రెండవ చంద్రగుప్తుడు లేదా చంద్రగుప్త 2. సో మధ్యలో సముద్రగుప్తుడి కుమారుడు కూడా ఉన్నాడు, బట్ అతడి పాలన గురించి ఏ విధమైన ఆధారాలు కూడా లేవు. సో నెక్స్ట్ కింగ్ రెండవ చంద్రగుప్తుడు లేదా చంద్రగుప్త 2. విక్రమాదిత్యుడిగా పేరుగాంచిన రెండవ చంద్రగుప్తుడు దాదాపు 35 సంవత్సరాలు పాలించాడు. రెండవ చంద్రగుప్తుడు శకులపై సాధించిన విజయం, ధృవాదేవి గౌరవాన్ని కాపాడడం అనేవి ఇతడికి వీరోచిత ప్రసిద్ధ ఖ్యాతిని అందించాయి. విశాఖదత్తుడు రచించిన దేవి చంద్రగుప్తం అనే నాటకం ఈ విషయాన్ని వివరించింది. సో దేవి చంద్రగుప్తం అనే గ్రంథం రెండవ చంద్రగుప్తుడి గురించి, ధృవాదేవి గురించి సమాచారం ఇస్తోంది. శకులను చంద్రగుప్తుడు శకరాజుని ఓడించిన విషయాన్ని తెలియజేస్తుంది. రెండవ చంద్రగుప్తుడు శకులను ఓడించి పశ్చిమ భారతదేశాన్ని స్వాధీనం చేసుకున్నాడు. రెండవ చంద్రగుప్తుడు నాగవంశ కుటుంబానికి చెందిన కుబేర నాగను వివాహం చేసుకున్నాడు. వీరి యొక్క కుమార్తె ప్రభావతి గుప్తా. ప్రభావతి గుప్తను వాకాటక రెండవ రుద్రసేనుడికిచ్చి వివాహం చేయగా వాకాటక రాజ్యం కూడా గుప్త సామ్రాజ్యంలో అంతర్భాగం అయింది. రెండవ చంద్రగుప్తుడి పాలన కళా వైభవానికి, సాహిత్య పోషణకు ప్రసిద్ధి చెందింది. ప్రసిద్ధి చెందిన కవి, నాటక రచయిత అయిన కాళిదాసు రెండవ చంద్రగుప్తుడి ఆస్థానంలో ఉన్నాడు. రెండవ చంద్రగుప్తుడి కాలంలోనే ఫాహియాన్ అనే చైనా యాత్రికుడు భారతదేశాన్ని సందర్శించాడు. సో ఇంకొక చైనా యాత్రికుడైన హ్యుయాన్ సాంగ్ హర్షవర్ధనుడి పాలనా కాలంలో భారతదేశాన్ని సందర్శించాడు. ఇక్కడ ఫాహియాన్ రెండవ చంద్రగుప్తుడి కాలంలోనే భారతదేశాన్ని సందర్శించాడు. కుమారగుప్తుడు, స్కందగుప్తుడు. ఫాహియాన్ తర్వాత హ్యుయాన్ సాంగ్ భారతదేశానికి వచ్చాడు. సో సుమారు 200 సంవత్సరాల తర్వాత హ్యుయాన్ సాంగ్ పర్యటన 630 నుంచి 644 వరకు సో భారతదేశాన్ని పర్యటించాడు. నెక్స్ట్ కుమారగుప్తుడు, స్కందగుప్తుడు. కుమారగుప్తుడి పాలనా కాలం క్రీస్తు శకం 415 నుండి 435 వరకు. సో ఈ పాలనా కాలంలోనే మధ్య ఆసియాకు చెందిన హునులు బ్యాక్ట్రియాని ఆక్రమించడంతో పాటు హిందూకుష్ పర్వతాల్ని దాటి భారత్పై దాడి చేశారు హునులు. అయినప్పటికీ కుమారగుప్తుడి పాలన శాంతియుతంగా ముగిసింది. స్కందగుప్తుని పాలనా కాలం 415 నుంచి 67 మధ్య, సారీ 455 నుంచి 67 మధ్య. సో 455 నుంచి 67 మధ్య హునుల దాడిని తిప్పికొట్టడం జరిగింది స్కందగుప్తుడు. కానీ స్కందగుప్తుని యొక్క సామంతులు స్వతంత్రులుగా మారడంతో పాటు ఆనాటి సామ్రాజ్య బలహీనతను, ఆర్థిక వ్యవస్థ పతనాన్ని ద్రవ్య విధానం బయటపెట్టింది. అయినప్పటికీ స్కందగుప్తుడు క్రీస్తు శకం 467 వరకు పాలించాడు. సో thank you friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.